అందరికీ నమస్తే, నేను మీ Madhavarao Duggirala YouTube channel. అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఈరోజు మన వీడియో వచ్చేసి మరి ఇంట్రెస్ట్ వీడియో, ఇది ఫ్రూట్స్ అనమాట. ఆర్గానిక్ ఫ్రూట్స్ గురించి, ఒక ఫ్రూట్స్ గురించి చెప్పబోతున్నా ఈ వీడియోలో. సో నా వీడియో పూర్తిగా చూడుర్రి, చూసి లైక్ చేసి అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయుర్రి. ఈరోజు సపోటా పళ్ళు గురించి చెప్పబోతున్నా. మా తోటలో ఉన్న సపోటా పళ్ళుకి ఆల్రెడీ 5 మొక్కలు ఉన్నాయి మా తోటలో. తోట అంటే ఎక్కువ ఏం పెట్టలేదు కదా, చెప్పిన ఆల్రెడీ అంతకుముందు 5 ఎకరా మొత్తం ఎకరం తోటలో అన్ని రకాలు పెట్టినాం ఫ్రూట్స్ అన్నీ. ఒక 5 చెట్లు మాత్రమే పెట్టినాం సపోటా చెట్లు. అయితే కొన్ని తయారైనాయి, అంటే కొంచెం పెద్దగా అయినాయి, పాల తిననీకి తయారైనాయి, పెద్దగా అయినాయి. అయితే ఈ 5 చెట్లలో 2-3 రకాల చెట్లు ఉన్నాయి. 2-3 రకాల చెట్ల గురించి నేను పూర్తి వీడియో, నేను ఫుల్ వీడియో చేసి చెప్తా, అవి ఏంటన్నది, ఏమేమి చెట్లు అన్నది. ఇప్పుడైతే నేను పెద్దగా అయినవి కోస్తున్నా. ఇట్లా ముసుగుతో కోస్తే పాలు జర తక్కువ వస్తాయి. ఈ ముసుగు తీసేస్తే ఇక జర తక్కువ వస్తున్నాయి కదా. ఇదే కాయని ఇట్లా ఇట్లా ముసుగు లేకుండా కోస్తే పాలు పాలు కారుతాయి. ఇవి కోసినప్పుడు మన కళ్ళలో పడితే కళ్ళు ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా బాడీ మీద పడినా బట్టల మీద పడినా కొంచెం ఖరాబ్ అవుతాయి. ఇట్లా కొయ్యొద్దు ఎప్పుడైనా సరే. ముసుగుతోని ఇట్లా ముసుగు ఉంటుంది కదా, పాలు తయారవుతున్నాయి, పాలు కూడా కారుతున్నాయి. ముసుగుతో కోయొద్దు. ఇట్లా ముసుగుతోని కొయ్యాలన్నమాట, ముసుగు లేకుండా కోయొద్దు. సో నా వీడియో నచ్చితే మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు, నా ఛానల్ సపోర్ట్ చేయరు, నా వీడియోకి లైక్ చేయరు, షేర్ చేయరు, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు. పూర్తి వీడియో నేను ఫుల్ వీడియో చేస్తా. నాకు షార్ట్ వీడియోలో లింక్ పెట్టడానికి తెలియదు. ఫుల్ వీడియో నా ఛానల్లోకి వెళ్ళి చూడుర్రి, లైక్ చేయరు, కామెంట్ చేయరు, షేర్ చేయరు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.